శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవై మూడో సంవత్సరం ఏప్రిల్ నెల రాశి ఫలాల్లో భాగంగా మీనరాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. ఇది తెలుసుకోబోయేటువంటి దానికి ముందు మీనరాశి అనగానే పూర్వభద్ర నక్షత్రం నాలుగో పాదం, ఉత్తరాభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని మనం మీనరాశి కింద పరిగణిస్తాం. ఈ మాసం గ్రహ గతుల్ని గనక కాస్త పరిశీలించినట్లయితే మీనరాశి వారికి వ్యయస్థానంలో, కుంభరాశిలో, స్వక్షేత్రంలో, మూల త్రికోణంలో శని సంచారం జరుగుతోంది. ఏల్నాటి శని అనేటువంటిది ప్రారంభమైంది. అలాగే జన్మరాశిలో గురుడు ఈ మాసం ఏప్రిల్ పదిహేనో తేదీ వరకు రాశ్యాధిపతి అయినటువంటి గురుడు మీనరాశిలో సంచరిస్తున్నాడు. ఆ తర్వాత రెండవ స్థానంలో మేషరాశిలో గురుగ్రహ సంచారం అనేటువంటిది జరుగుతోంది. ఇక రాహువు ద్వితీయ స్థానంలో మేషంలో, అష్టమ స్థానంలో కేతువు సంచరిస్తున్నాడు. ఇవి ప్రధాన గ్రహాల యొక్క గ్రహగతులు. ఈ గ్రహగతుల్ని గనక పరిశీలించి చూసినట్లయితే మీనరాశిలో ఉన్నటువంటి వాళ్ళకి ముఖ్యంగా దాదాపుగా అన్ని రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళలో, అలాగే అన్ని రంగాలలో ఎక్కువ శాతం శుభ ఫలితాలు ఉన్నాయి. కొన్ని విషయాల్లో మాత్రం కొన్ని ఇబ్బందులు తప్పవని చెప్పవచ్చు. అయితే అవి ఏమిటి అనేటువంటివి కూలంకషంగా తెలుసుకుందాం. మొట్టమొదట ఆర్థిక పరమైనటువంటి అంశాల్లో ఆదాయానికి లోటుండదు. గురుగ్రహ సంచార రీత్యా ఫైనాన్షియల్గా ఏ రకమైన వృత్తి ఉద్యోగ వ్యాపారాలు చేస్తున్నటువంటి వాళ్ళకైనా ఆర్థికపరమైన అంశాల్లో దిగులుండదు, చక్కటి పురోభివృద్ధి ఉంటుంది. ఈ మాసంలో ప్రథమార్థం కంటే ద్వితీయార్థంలో ఆర్థికంగా వెసులుబాటు ఎక్కువగా ఉంటుంది. కొంచెం జీవితంలో ఆర్థికంగా ముందంజ వేయగలుగుతారు. ఇక ఏలినాటి శని ప్రభావరీత్యా ఆరోగ్యపరంగా కానీ కొంత ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. మరి ముఖ్యంగా ద్వితీయ స్థానంలో ఏప్రిల్ నెలలో రవి పద్నాలుగో తారీఖున మేషరాశిలో ప్రవేశిస్తున్నాడు. పద్నాలుగో తారీఖు వరకు కూడా జన్మరాశిలో సంచరిస్తున్నాడు. ఈ రవి జన్మరాశిలో సంచరించిన, ద్వితీయ రాశిలో ప్రవేశించి సంచరించిన మీనరాశిలో ఎవరి జన్మ జాతకరీత్యా అయితే కొంత చెడ్డ దశలు నడుస్తూ ఉంటాయో వారికి మాత్రం కొంత ఒక రకంగా కొంచెం తీవ్రమైనటువంటి అనారోగ్య సూచనలు, కొంత ఇబ్బంది, కుటుంబ పరంగా కొన్ని చిక్కులు వచ్చే అవకాశం గోచరిస్తోంది. మీనరాశిలో జన్మించినటువంటి వారిలో ఎవరైతే నలభై ఐదు సంవత్సరాలు దాటినటువంటి వారు ఉంటారో వారికి, దీర్ఘరోగాలు ఉన్నటువంటి వారికి కొన్ని ఇబ్బందికరమైనటువంటి అనారోగ్య సూచనలు రాబోయే పరిస్థితులు గోచరిస్తున్నాయి. దీనికి రవి శని గ్రహాల యొక్క సంచారమే కారణమవుతోంది. అయితే దీనికి మనం చేయవలసింది ఏమిటి అనంటే, మనం కాస్త జాగ్రత్తగా గమనిస్తే ఏప్రిల్ పద్నాలుగో తారీఖున రవి మేషరాశిలో ఉచ్చస్థితిలో ప్రవేశించి సంచరిస్తున్నాడు. ఈ గ్రహ సంచారం దాదాపుగా మే నెల పద్నాలుగో తారీఖు వరకు ఉంటుంది. ఈ నెల రోజుల పాటు మీరు ఆదిత్య హృదయ పారాయణ చేయటం కానీ, అలాగే సూర్య దేవాలయాన్ని దర్శించటం కానీ, సూర్య నమస్కారాలు చేయటం కానీ చేసేటట్లయితే ఈ వచ్చేటువంటి అనారోగ్య సమస్యల నుంచి సునాయాసంగా తప్పించుకోవచ్చు. దీర్ఘరోగాల బారిన పడకుండా కూడా మనం మనకి ఈ పరిహారం అనేటువంటిది ఉపయోగపడుతుంది. ఈ మాసం మొత్తం ఎవరైతే ఆదిత్య హృదయం పారాయణ చేస్తారో, సూర్య ఆరాధన చేస్తారో వారికి ఈ సంవత్సరం అంతా కూడా ఆరోగ్యం విషయంలో ఢోకా లేదు, తిరుగులేదు. ఇక అటువంటి మంచి ఫలితాలు ఉంటాయి. సహజ సిద్ధంగానే దైవానుగ్రహం ఉన్నటువంటి మీనరాశి వారు, దాదాపుగా అదృష్టవంతులైనటువంటి మీనరాశి వారు, స్వయం కృషితో పైకి వచ్చినటువంటి మీనరాశి వారు ఆరోగ్య విషయంలో గనక ఈ మాసం జాగ్రత్తలు పాటించేటట్లయితే మిగతా అన్ని రంగాల్లో సునాయాసంగా అభివృద్ధిని సాధించగలుగుతారు. ఉద్యోగస్తులైతే వారి వారు కోరుకున్నటువంటి ప్రదేశాలకి చక్కగా ట్రాన్స్ఫర్స్, ప్రమోషన్స్ వచ్చే అవకాశం గోచరిస్తోంది. అధికారయుతమైనటువంటి పదవి లభిస్తుంది. అధికారం అనేటువంటిది చేజిక్కించుకోగలుగుతారు. మీ వర్క్ ప్లేస్లో మీ మాటకి ఎదురు లేకుండా ఉంటుంది. మీ యొక్క శక్తి సామర్థ్యాలని చూసి మీకు మీ కింద పనిచేసేటువంటి ఉద్యోగులు కానీ, మీ పైన ఉండేటువంటి అధికారులు కానీ మిమ్మల్ని గుర్తించి గౌరవించడం అనేటువంటిది తప్పకుండా జరుగుతుంది. ఇవన్నీ జరగాలి అని అంటే ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు ఉండాలి. దానికోసం ఈ సూర్యగ్రహ ఆరాధన చెయ్యండి. ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ అన్నారు కనుక నేను చెప్పిన విధానంలో సూర్యగ్రహ ఆరాధన చేయండి.
ఇవేమీ చెయ్యలేకపోతే, కాలం కుదరకపోయినా, సమయం చాలకపోయినా ఉదయం సూర్యోదయాత్ పూర్వమే లేచి స్నానం చేసి సూర్యుడికి ఎదురుగా నిలబడి ఒక్క నమస్కారం చేయండి. నమస్కార ప్రియో భాస్కరః అన్నారు. ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ అన్నటువంటి మహానుభావులే, మహర్షులే నమస్కార ప్రియో భాస్కరః, అలంకార ప్రియో విష్ణు, అభిషేక ప్రియో శివ అన్నారు. అంటే శివుడికి అభిషేకం చేస్తే చాలా సంతృప్తి చెందుతాడు, విష్ణువుకి చక్కగా అలంకారం చేస్తే సంతోషిస్తాడు. అలా అదేవిధంగా సూర్యుడికి ఒక్క నమస్కారం చేస్తే సంతోషించి చక్కటి ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని కూడా ఇవ్వటం అనేటువంటిది జరుగుతుంది. కనుక ఈ ఒక్క మాసం ఎవరైతే నియమబద్ధంగా ఎలా చేస్తారో వారికి సంవత్సరం మొత్తం కూడా చక్కటి ఆరోగ్యం ఉంటుంది. కనుక ఈ మాసంలో ఈ వచ్చినటువంటి అవకాశాన్ని, ఈ రవి ఉచ్చ స్థితిలో ఉన్నటువంటి ఈ సమయాన్ని సద్వినియోగపరుచుకుని చక్కటి ఆరోగ్యాన్ని పొందడం అనేటువంటిది చేయవలసినటువంటి అవసరత మీనరాశి వాళ్ళకు ఉందని ఈ పరిహారం ప్రత్యేకంగా ఇవ్వటం అనేటువంటిది జరుగుతోంది. ఇక మీనరాశి వారికి జన్మరాశిలో పదిహేనో తారీఖు వరకు గురుడు సంచరిస్తున్నాడు. ద్వితీయంలో మేషంలో సంచరిస్తున్నాడు. ఇది చాలా అనుకూలంగా ఉంది. రాశ్యాధిపతి యొక్క ఈ సంచారం వల్ల కుటుంబంలో చక్కటి సంతోషపూరితమైనటువంటి వాతావరణం వెల్లివిరుస్తుంది. అలాగే ద్వితీయ స్థానంలో ఉన్న రాహుగ్రహ రీత్యా అప్పుడప్పుడు కుటుంబ సభ్యుల మధ్య జీవిత భాగస్వామి నుంచి భేదాభిప్రాయాలు ఉన్నప్పటికీ కూడా ఈ గురుగ్రహ అనుగ్రహంతో వాటిని సునాయాసంగా దాటం అనేటువంటి జరుగుతుంది. ఈ అష్టమ స్థానంలో ఉన్న కేతుగ్రహ సంచార రీత్యా కొంత సడన్ ఇన్సిడెంట్స్ అనేటువంటివి జరుగుతాయి. ఇది ఎంతో కాలంగా ఉంది, ఇంకా ఉంటుంది కనుక మీకు గతంలోనే చెప్పాను కనుక రాహుకేతువులకు సంబంధించినటువంటి శాంతి పరిహార క్రియలను జరిపించుకోండి. ఈ రాహుకేతువులకు సంబంధించిన ప్రత్యేక శాంతి పరిహార క్రియలను జరిపించుకుంటే ఈ ఇబ్బంది నుంచి సునాయాసంగా బయటపడగలుగుతారు. చతుర్థ స్థానంలో కుజుడు సంచరిస్తున్నాడు. భూకారకుడైనటువంటి కుజుడు, ద్వితీయాధిపతి ధనకారకుడైనటువంటి కుజుడి యొక్క సంచార రీత్యా మీనరాశి వారికి ఈ మాసంలో స్వగృహ యోగ్యత, గృహప్రవేశ యోగ్యత, శంకుస్థాపన చేసేటువంటి యోగ్యత, అలాగే భూమికి సంబంధించిన వ్యవహారాలన్నీ అనుకూలించటం, రియల్ ఎస్టేట్ వ్యాపారులకు అనుకూలించటం, ఇవన్నీ కూడా సుస్పష్టంగా గోచరిస్తున్నాయి. తృతీయ స్థానంలో తృతీయాధిపతి అయినటువంటి శుక్రుడు వృషభ రాశిలో స్వక్షేత్రంలో సంచరిస్తున్నాడు. సోదర వర్గం నుంచి మంచి సఖ్యత వస్తుంది. చక్కగా చక్కటి సుఖ జీవితాన్ని కొనుగోలు గడపగలుగుతారు. విలాసవంతమైనటువంటి వస్తువుల్ని, విలాసవంతమైనటువంటి వాహనాలని కొనుగోలు చేయగలుగుతారు. ఈ శుక్రగ్రహ అనుగ్రహం వల్ల సోదర సోదరీ మండల రీత్యా చక్కటి సఖ్యతతో కూడినటువంటి వాతావరణం ఉంటుంది.
మరి ముఖ్యంగా ఈ శుక్రగ్రహ ప్రభావం వల్ల తండ్రి గారికి కానీ, తండ్రి వంటి వారికి కానీ, సోదరీమణుల రీత్యా కానీ, విదేశాల్లో ఉన్నటువంటి స్నేహితుల రీత్యా కానీ, దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి స్నేహితుల రీత్యా, శ్రేయోభిలాషుల రీత్యా చక్కటి సహాయ సహకారాలు మీరు పొందగలుగుతారు. శుక్రగ్రహ ప్రభావం చాలా బాగుంది. ఇక ఈ మాసంలో బుధుడు ద్వితీయ స్థానంలో మేషరాశిలో సంచరిస్తున్నాడు. మీనరాశికి చెందినటువంటి వ్యాపారస్తులకి ఇది అత్యంత అనుకూలంగా ఉంటుంది. మీ వ్యాపారంలో టర్నోవర్ పెంచుకోవడానికి ఇది సరైన సమయంగా గోచరిస్తోంది. మీరు చేసేటువంటి వ్యాపారంలో వృద్ధి రేటు చాలా బాగుంటుంది. అలాగే ఉద్యోగస్తులు, విద్యార్థుల విషయానికి వచ్చేటట్లయితే విద్యాయోగం చాలా బాగుంది. చక్కగా నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఇవన్నీ కూడా చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు ఈ మాసం గోచరిస్తున్నాయి. కొన్ని కొన్ని సందర్భాల్లో మాత్రం అన్ని గ్రహగతులు బాగున్నప్పటికీ శనిగ్రహ రవిగ్రహ ప్రభావరీత్యా మానసికంగా కొంత ఒత్తిడి పెరగటం, ఆందోళన కలగటం, ఆరోగ్య విషయంలో కొంత భంగపాటు ఈ మార్చి, ఏప్రిల్, మే నెలల్లో కలగటం అనేటువంటిది జరిగే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. అయితే ఈ ఇబ్బందులు రాకుండా రవిగ్రహ పరిహారం చెప్పాం. వీటితో పాటుగా మీరు చేయవలసింది ఏంటంటే ఆహార విహారాల విషయంలో నియమాల్ని పాటించండి. అంటే మీకున్నటువంటి వర్క్ ప్లేస్లో ఉన్న ఒత్తిడి రీత్యా, ప్రెషర్ రీత్యా అకాలమైనటువంటి భోజనం, అకాల నిద్ర, సరైన సమయానికి తిండి భోజనం లేకపో తిండి భోజనం నిద్ర లేకపోవటం, సరైన సమయంలో సరైనటువంటి విశ్రాంతి తీసుకోకపోవటం వల్ల, అధికంగా నరాలు మేల్కొని ఉండడం వల్ల, మానసికంగా శారీరకంగా అలసట ఎక్కువ అవటం వల్ల కొంత ఇబ్బందులు వస్తాయి. వీటి నుంచి తప్పించుకోవటానికి మీనరాశి వారు తప్పనిసరిగా యోగా, మెడిటేషన్, ధ్యానం ఇటువంటివి ప్రాక్టీస్ చేయండి. ఈ మాసం ఖచ్చితంగా చేయాల్సినటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. మానసికంగా ఆరోగ్యంగా ఉండగలిగితే మీకు శారీరకంగా వచ్చేటువంటి అనారోగ్యాలు ఏమీ మిమ్మల్ని బాధించలేవు. సహజసిద్ధంగానే దైవానుగ్రహం, గురుగ్రహ అనుగ్రహం, సద్గురువుల యొక్క అనుగ్రహాన్ని మీరు సంపాదించగలిగితే మిగతా విషయాలు ఏమన్నా కొద్దిపాటి తేడాలున్నా కూడా వాటి నుంచి సునాయాసంగా బయటపడగలుగుతారు. ఈ మాసం మీరు పూజించవలసినటువంటి దైవం దక్షిణామూర్తిని, సాయిబాబా గారిని, సద్గురువుని సేవించండి, ఆరాధించండి. అలాగే మీకు కలిసి వచ్చేటువంటి రంగు బిస్కెట్ కలర్, ఎల్లో కలర్. అంటే మీ వాహనాల విషయంలో, బైక్లు, కార్ల విషయంలో ఈ రంగు ఉండేటట్లుగా చూసుకోండి. మీకు పనికిరానటువంటి వ్యతిరేక ఫలితాలు ఇచ్చేటువంటి రంగు ఏదన్నా ఉంది అని అంటే అది గ్రే కలర్, అంటే పొగ రంగు.
ఈ గ్రే కలర్ వాహనాలు వీలైనంత వరకు తీసుకోవద్దు. ఇక మీకు కలిసి వచ్చేటువంటి సంఖ్య మూడు. అంటే మీ కారు యొక్క లేదా బైక్ యొక్క నెంబరు మొత్తం కూడేటట్లయితే మూడు వచ్చేటట్లుగా చూసుకోండి. అలాగే మీ సెల్ ఫోన్ నెంబరు కూడా ఏదైనా ఉంటే అది టోటల్ త్రీ వచ్చేట్టుగా చూసుకుంటే మీకు అదృష్టాన్ని ఇస్తుంది. అలాగే మీ కార్ నెంబర్ కానీ, బండి నెంబర్ కానీ, అలాగే సెల్ ఫోన్ నెంబర్ కానీ ఎనిమిది రాకుండా జాగ్రత్త పడండి. ఇది మీకు కొంత వ్యతిరేకమైనటువంటి ఫలితాలు ఇస్తుంది. ఇవి గనక ఉంటే ఏమవుతుంది అని అంటే చేసేటువంటి ప్రయాణాలు మీరు అనుకున్న స్థాయిలో సక్సెస్ కావు, కొన్ని ఇబ్బందులు ఏర్పడతాయి, వాహనాలు మొరాయిస్తాయి. అలాగే మీకు ఏ ఏ ఫెసిలిటీ కోసమైతే మీరు తీసుకుంటున్నారో ఆ ఫెసిలిటీ అనేటువంటిది మీకు దక్కకుండా పోతుంది. అటువంటి ఇబ్బందికరమైన ఫలిత ఉంటే కనుక వీలైనంత వరకు ఎనిమిది టోటల్ రాకుండా చూసుకోవటం అనేటువంటిది అనేటువంటి దాని విషయంలో కొంచెం జాగ్రత్త వహించండి. ఇక మరి ముఖ్యంగా మీకు కలిసి వచ్చేటువంటి వారం గురువారం, సోమవారం. అలాగే వ్యతిరేకమైనటువంటి వారంగా శుక్రవారాన్ని చెప్పవచ్చు. ఇక్కడ మీరు ముఖ్యంగా గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే ప్రముఖుల్ని కలవాలన్నా, పెళ్లి సంబంధాలు మాట్లాడడానికి వెళ్ళాలన్నా, ఇట్లా ముఖ్యమైన కార్యక్రమాలు చేయాలన్నా, అలాగే ఇల్లు కొనుగోలు చేయడానికి వెళ్ళాలన్నా, ఇటువంటి వాటి ముఖ్యమైన పనులు చేయటానికి గురువారం లేదా సోమవారం చేయండి. అలా కాకుండా ఇక మీరు శుక్రవారం చేసేటట్లయితే మీకు ఆశించినంత శుభ ఫలితాలు వచ్చే అవకాశం ఉండదు కనుక ప్రయత్నపూర్వకంగా విరమించుకోండి. ఇక మీరు దర్శించవలసినటువంటి దేవాలయం సాయి మందిరాన్ని కానీ, రాఘవేంద్ర స్వామి వారి దేవాలయాన్ని కానీ, అలాగే దక్షిణామూర్తిని కానీ, శివాలయాన్ని కానీ. అంటే దక్షిణామూర్తి అంటే ఆది గురువు అయినటువంటి శివుడే దక్షిణామూర్తి. అంటే శివాలయాన్ని సందర్శించి సోమవారం నాడు కానీ గురువారం నాడు కానీ రుద్రాభిషేకం జరిపించుకొని ఏదైనా సరే ఒక కొత్త పనిని ప్రారంభిస్తే, ఏదైనా కొత్త ప్రాజెక్టుని తీసుకుంటే, ముఖ్యమైన పని మీద ప్రముఖుల్ని కలిసే పని మీద కనుక అలా చేసేటట్లయితే మీకు మంచి శుభ ఫలితాలు ఉంటాయి. కనుక ఈ జాగ్రత్తలు తీసుకునేటట్లయితే చక్కటి శుభ ఫలితాలని మీనరాశి వారు పొందగలుగుతారు. ఇక మానవ సేవే మాధవ సేవ అని నమ్ముతారు కనుక ఈ మాసం వికలాంగులకి కానీ, అలాగే ఎవరైతే వృద్ధులు ఉంటారో, వృద్ధాశ్రమాల్లో వృద్ధులుంటారో వారికి సేవ చేసేటట్లయితే ఈ ఏలినాటి శని అనేటువంటిది మీకు మీ మీద పనిచేయదు. కనుక తప్పనిసరిగా మీనరాశి వారు ప్రత్యేకంగా వేస్థానంలో శని సంచారం జరుగుతోంది కనుక ఈ పరిహారాన్ని చేసేటట్లయితే అఖండమైనటువంటి శుభ ఫలితాలని పొందగలుగుతారు. అయితే అన్నీ బాగున్నాయి, కానీ ఈ మాసంలో అప్పుడప్పుడు నమ్మి మోసపోవటం, డబ్బులిచ్చి మోసపోవటం, అప్పులిచ్చి మోసపోవటం, అలాగే అపాత్ర దానం చేసి మోసపోవటం, అలాగే సోదర వర్గంలో కానీ బంధుమిత్రుల్లో కానీ ఆర్థికంగా సహాయం చేసి మోసపోవటం, ఇటువంటివి జరిగే అవకాశాలు ఉన్నాయి. కనుక మీరు ఒక పని చేసేటప్పుడు ఆర్థికంగా మరి ముఖ్యంగా ఒక పని చేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు బాగా ఆలోచించుకుని చేయండి. గతం వేరు, వర్తమానం వేరు. ఇప్పుడు ఉన్నటువంటి ఏలినాటి శని సంచార రీత్యా కొంచెం ఎక్కువగా ఆర్థిక పరంగా దెబ్బతినే అవకాశం ఉంది. కనుక ఈ విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండాలి అనేటువంటి ఉద్దేశంతో మీనరాశి వారికి ఈ విషయాలన్నీ కూడా తెలియజేయటం జరుగుతుంది. కనుక నేను చెప్పిన అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకొని మీనరాశి వారు అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.